Welcome to Psychology Lakshmi Ganesh YouTube channel. So Telangana రాష్ట్రంలో త్వరలో నిర్వహించబోయేటువంటి డిఎస్సి పరీక్ష, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్, సో ఈ పరీక్షకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వారి కోసము, అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఆస్పిరెంట్స్ను ప్రభుత్వ స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దడం కోసము so school assistant biology exam సిరీస్ను ఈ రోజు నుండే అనగా August four twenty twenty five నుండి ఈ ఎగ్జామ్ సిరీస్ను ప్రారంభించడం జరుగుతుంది. సో దీని గురించి అవగాహనను అభ్యర్థులకు కల్పించడం కోసము ఈ వీడియో సెషన్ను రూపొందించడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ సిరీస్ ఏమిటి అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే కంప్లీట్గా మనకు రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్, బయాలజీకి సంబంధించినటువంటి మెథడాలజీ సిలబస్ ఏదైతే ఉందో సో వాటిపైన ఆ సిలబస్ పైన ఆరవ తరగతి నుండి మొదలుకొని పన్నెండవ తరగతి వరకు బయాలజీకి సంబంధించి, బాటనీ, జువాలజీకి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ పాఠ్య పుస్తకాలను సేకరించి మీ సిలబస్కు సంబంధించినటువంటి అంశాలను ఆ పాఠ్య పుస్తకాల్లో నుంచి సేకరించి ఒక ప్రామాణికమైనటువంటి ప్రశ్నలతో ఈ ఎగ్జామ్ సిరీస్ను రూపొందించడం జరిగింది. ఈ ఎగ్జామ్ సిరీస్లో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నను కూడా ప్రస్తుతము ప్రభుత్వ పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా విధులను నిర్వర్తిస్తున్నటువంటి ఉపాధ్యాయులు రూపొందించడం జరిగింది. అంటే డిఎస్సి అనేటువంటి పరీక్షలో అపారమైనటువంటి అనుభవం కలిగి ఉన్నటువంటి నిపుణుల చేత ఈ ప్రశ్నాపత్రాలను రూపొందించడం జరిగింది. సో ఈ పరీక్షలో ముఖ్యంగా అభ్యర్థుల యొక్క జ్ఞాన సామర్థ్యాన్ని అంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్, అభ్యర్థుల యొక్క అవగాహన సామర్థ్యాన్ని అంటే అండర్స్టాండింగ్ క్వశ్చన్స్, అభ్యర్థుల యొక్క వినియోగ సామర్థ్యాన్ని అంటే అప్లికేబుల్ క్వశ్చన్స్ను క్వశ్చన్స్తో ఈ ఎగ్జామ్ సిరీస్ను రూపొందించడం జరిగింది. సో మీరు డిఎస్సి ప్రశ్నపత్రాలను పరిశీలిస్తే ఆ డిఎస్సి క్వశ్చన్ పేపర్లో నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి, అంటే సింపుల్గా ఉంటాయి క్వశ్చన్స్ అన్ని కూడా, అంటే డైరెక్ట్ బిట్స్ అన్నట్టు, ఇవి మీ మెమరీని టెస్ట్ చేస్తాయి. తర్వాత అండర్స్టాండింగ్ బిట్స్ ఉంటాయి, వీటి క్లిష్టత కొంచెం ఎక్కువగా ఉంటుంది, అంటే కాంప్లెక్సిటీ అనేది నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్తో పోల్చుకుంటే ఎక్కువగా ఉంటుంది. సో ఇవి అవగాహన సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి, అంటే ఆ కాన్సెప్ట్ నీకు ఎంత మట్టుకు అర్థమయ్యింది, నువ్వు ఎంత మట్టుకు అవగాహన చేసుకున్నావో పరీక్షించే విధంగా ఉంటాయి. నెక్స్ట్గా అత్యంత కఠినమైనటువంటి ప్రశ్నలు ఏమిటి అంటే అప్లికేషన్ క్వశ్చన్స్.
అంటే ఇవి మీ వినియోగ సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. ఇప్పుడు నువ్వు కంటెంట్ను చదివావు, ఆ కంటెంట్ను నీవు ఎంత మట్టుకు నీ నిజ జీవిత సమస్యల పరిష్కారానికి ఉపయోగించుకోగలుగుతున్నావో అలాంటి సామర్థ్యాన్ని పరీక్షించేటువంటి ప్రశ్నలు ఈ అప్లికేబుల్ అప్లికేషన్ క్వశ్చన్స్. సో వీటన్నింటితో కూడుకున్నటువంటి ప్రశ్నలతో ఈ ఎగ్జామ్ సిరీస్ను రూపొందించడం జరిగింది. అంటే ఈ ఈ ఎగ్జామ్ సిరీస్ను మీరు అటెంప్ట్ చేయడం ద్వారా మీరు నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారు, అండర్స్టాండింగ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారు, అప్లికేషన్ క్వశ్చన్స్కు కూడా మీరు ఆన్సర్ చేయగల సామర్థ్యాన్ని పొందుతారు. సో గమనించండి, మీరు కంటెంట్ను ఎంత మట్టుకు ప్రిపేర్ అయినా సరైనటువంటి సాధన అనేది లేకుండా విజయాన్ని సాధించడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఇవేం యాన్యువల్ ఎగ్జామినేషన్స్ కావు, ఇవి డిఎస్సి పరీక్షలు. కాబట్టి ఈ ఉపాధ్యాయ వృత్తిలో మీరు రాణించేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నారా లేదా, ఆ వృత్తిలో మీరు సమర్థవంతంగా రాణించగలరా లేదా అనేటువంటి విషయాలను పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేవి ఉంటవి. సో కాబట్టి మనకు అమెరికా దేశానికి చెందినటువంటి ఎడ్వర్డ్ లియో థారండైక్ అనేటువంటి సైకాలజిస్ట్ చెప్తారు మనకు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. అంటే థారండైక్ యొక్క second principle law of exercise అనేటువంటి ప్రిన్సిపల్ నుంచి మనకి సామెత వచ్చింది. సో కాబట్టి మీరు ఈ ఎగ్జామ్స్ను ఎంత అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తారో మీరు డిఎస్సి పరీక్షలో మీ పర్ఫార్మెన్స్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. మీరు మీ కళల ఉద్యోగం మీ కళ ఉద్యోగమైనటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాన్ని చేరడానికి కావలసినటువంటి సామర్థ్యాలన్నింటినీ మీలో పెంపొందించే విధంగా ఈ ఎగ్జామ్ సిరీస్ను డిజైన్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ సిరీస్ యొక్క ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైంటీ నైన్గా ఉంటుంది. సో ఈ కోర్స్ యొక్క వ్యాలిడిటీ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్గా ఉంటుంది. సో మరి ఎలా మీరు ఈ కోర్సును పర్చేస్ చేయాలి అంటే మీకు ప్లే స్టోర్లో శ్రీ శైలి పబ్లికేషన్స్ అని మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఈ లోగోతో యాప్ అనేది డిస్ప్లే అవుతుంది. సో మీరు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ బేసిక్ ఇన్ఫర్మేషన్తో యాప్లో రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఈ సంబంధిత కోర్సును పర్చేస్ చేసి ప్రతిరోజు ఈ రోజు నుండి అంటే ఆగస్టు ఫోర్త్ నుండి ఈరోజు August four twenty twenty five నుండి మొదలుకొని మీకు డిఎస్సి ఎగ్జామ్ జరిగేంత వరకు ఈ పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఆ ఎగ్జామ్ వరకు. సో ప్రతి అంశం పైన మీకు పరీక్షల్ని నిర్వహించడం జరుగుతుంది. సో ఈ రోజే ప్రారంభమవుతుంది ఎగ్జామ్ సిరీస్ అనేది. సో కాబట్టి బయాలజీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో యూటిలైజ్ చేసుకోండి ఈ యొక్క అవకాశాన్ని. సో ఇందులో మీరు ఈ ఎగ్జామ్స్ను పరిశీలిస్తే సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకు ఈ ఎగ్జామ్ సిరీస్ అనేది ఈ రోజు నుండి అంటే fourth eight twenty twenty five నుండి ప్రారంభము. సో దీంట్లో మీకు ప్రతి క్లాస్ నుంచి లెసన్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటవి. తర్వాత మీకు డిఎస్సి సిలబస్ ఏదైతే ఇచ్చి ఉన్నారో అందులో టాపిక్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటవి, గ్రాండ్ టెస్ట్ ఉంటవి, మోడల్ టెస్ట్స్ అనేవి ఉంటవి. సో టెక్స్ట్ బుక్స్ను ప్రామాణికంగా తీసుకొని ఈ టెస్ట్ సిరీస్ను రూపొందించడం జరిగింది. డిఎస్సి పరీక్ష వరకు ఈ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడతాయి. రైట్. అయితే ఇందులో మీరు గమనించవలసినటువంటి అంశం ఏంటి అంటే, సో ఈ ఎగ్జామ్ సిరీస్ను పర్చేస్ చేయాలి అనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ మీరు యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు యాప్ను ఓపెన్ చేస్తే మీకు సో ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే ఇందులో మీరు ఈ కోర్సును ఎక్కడి నుండి పర్చేస్ చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా టెస్ట్ సిరీస్ అనేటువంటి టైల్ నుంచి పర్చేస్ చేయొద్దు. మీరు ఈ ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ ఫోల్డర్ కోర్సెస్ అని కనిపిస్తుంది చూడండి. ఈ ఫోల్డర్ కోర్సెస్ అనేటువంటి టైల్ను క్లిక్ చేయాలి. అంటే మీరు దాన్ని టచ్ చేసినట్లయితే మీకు అది ఓపెన్ అవుతుంది. మీకు నేను వీడియోలో చూపిస్తాను, మళ్ళీ మీకు ఈ కంటిన్యూషన్ వీడియోలో అది క్లియర్గా చూపిస్తాను. ఈ ఫోల్డర్ కోర్సెస్ను మీరు టిక్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ లోగోతో, ఈ లోగో ఏదైతే మీకు ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉందో ఈ లోగోతో మీకు బయాలజీ టెస్ట్ సిరీస్ కోర్స్ అనేది కనిపిస్తుంది. సో మీరు ఆ కోర్సును మాత్రమే పర్చేస్ చేయాలి. అలా పర్చేస్ చేస్తే ఏమవుతుంది అంటే మీకు చాలా క్లారిటీగా ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అంటే ఫోల్డర్స్ ఉంటవి మీకు అందులో క్లాస్ వైజ్గా, లెసన్ వైజ్గా ప్రతిరోజు ఏ ఎగ్జామ్ జరుగుతుంది, ఏ సమయానికి జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ మీకు స్పష్టంగా ఉంటాయి అందులో. ఓకే, సో వీడియో కొంచెం లెంత్ అవుతుంది. సో అయినప్పటికీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఈ విధంగా ఫాలో అయినట్లయితే, అంటే నేను మీరు ఎలా ఫాలో అవుతే మీకు బెటర్గా ఉంటుంది అని నేను ఊహించాను. సో నా యొక్క భావం మీకు అర్థం కావాలి. క్లియర్? సో ఈ ఎగ్జామ్స్ కూడా ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ఈ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ కావడం జరుగుతుంది. చూడండి, లెసన్ బట్టి క్వశ్చన్ యొక్క నెంబర్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లెసన్ చాలా చిన్నదిగా ఉందనుకోండి, ఎంత చిన్నదిగా ఉన్నటువంటి లెసన్ నుండైనా మేము కనీసంగా ఇరవై ప్రశ్నలను రూపొందించాం. ఇరవై ప్రశ్న నెంబర్ ఇరవై, కానీ చిన్న చిన్న క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలి అంటే ఈ ఇరవై క్వశ్చన్స్లోనే దాదాపుగా ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి. మేము రూపొందించిన ఇరవై క్వశ్చన్స్లోనే ఎనభై క్వశ్చన్స్ అనేవి ఉంటవి. ఓకే, సో ప్రతిరోజు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. సో ఆ ఎగ్జామ్లో ఉన్నటువంటి ప్రశ్నలను బట్టి ఎండింగ్ టైం అనేది ఉంటుంది. మీరు గమనించండి ఆస్పిరెంట్స్, కొన్ని ఎగ్జామ్స్లలో ఇరవై ప్రశ్నలే ఉంటాయి, మరికొన్ని ఎగ్జామ్లలో నూట అరవై వరకు ప్రశ్నలు ఉంటాయి.
అంటే మనకి ఈరోజు సిక్స్త్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. సో సిక్స్త్ క్లాస్ చిన్న చిన్న అంశాలు కాబట్టి క్వశ్చన్ నెంబర్ తక్కువగా ఉంటుంది. మీకు ఎయిత్, నైన్త్, టెన్త్ అనే క్లాసుల యొక్క ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి అంటే హండ్రెడ్ నుంచి వన్ సిక్స్టీ వరకు క్వశ్చన్స్ ఉంటాయి. మీరు చాలా ఓపికగా డిఎస్సి పరీక్షలు అయితే ఏ విధంగా ఏకాగ్రతతో క్వశ్చన్ చదివి ఆన్సర్ చేస్తారో అంతే ఓపికతో, అంతే ఏకాగ్రతతో ఈ క్వశ్చన్స్ను కూడా మీరు అటెంప్ట్ చేయాలి. ఓకే, ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు అని నిరాశ చెందొద్దు, విసుగు, చికాకు మొదలైన వాటికి గురి కావద్దు. మనము సబ్జెక్టును ఎంతగా, సబ్జెక్టు పట్ల ఎంత ఆసక్తిని పెంపొందించుకుంటామో ఆ సబ్జెక్టు మనకు అంతగా అవగతం అవుతుంది. సో కాబట్టి ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో, ఇంకా నేను ఇన్ని ప్రశ్నలు ఇచ్చాను కాబట్టి అది మీకే మీకే చాలా అడ్వాంటేజ్. ఎన్ని ప్రశ్నలు ఉంటే అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేసేటువంటి ఎంథ్యూజియాజం, ఆ ఉత్సాహం మీలో జనించాలి. సో ఈ విధంగా ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. అయితే ఈ కోర్సును ఎవరైతే పర్చేస్ చేస్తారో, మీరు పర్చేస్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఈ వాట్సాప్ నెంబర్కి మీరు ఆ కోర్సును పర్చేస్ చేసినటువంటి ఇన్వాయిస్, మీ నేము వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టినట్లయితే ఈ కోర్సును పర్చేస్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ అందరితో మీకు మేము ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి ప్రతిరోజు ఎగ్జామ్ యొక్క షెడ్యూలు, ఎగ్జామ్ యొక్క రిజల్ట్, ఈ ఎగ్జామ్ యొక్క అంటే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఈ ఎగ్జామ్కి ప్రిపరేషన్ స్ట్రాటజీ, డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మేము ఆ గ్రూప్ ద్వారా మీకు అందిస్తాం. ఓకే, సో ఇది సో మీరు తప్పనిసరిగా కోర్సును ఇక్కడ నుండి మాత్రమే పర్చేస్ చేయాలి. ఓకే, మరి ఎగ్జామ్స్ ఎలా అటెంప్ట్ చేయాలి? కోర్సు పర్చేస్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ను ఎలా అటెంప్ట్ చేయాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో వివరిస్తాను, చూడండి. ఎస్, సో ఇక్కడ మీకు వీడియోలో డిస్ప్లే అవుతున్న విధంగా సో మీరు మొట్టమొదటిగా ఈ యాప్, మన యాప్ ఏదైతే ఉందో ఈ యాప్ను ఓపెన్ చేసినట్లయితే మీకు సో ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో అక్కడ ఫోల్డర్ కోర్సెస్ అని మీకు కనిపిస్తుంది చూడండి. సో ఫోల్డర్ కోర్సెస్ను క్లిక్ చేయాలి. సో ఫోల్డర్ కోర్సెస్ను క్లిక్ చేసిన తర్వాత మీకు సెకండ్లో సో తెలంగాణ S A biology test series అని కనిపిస్తుంది చూడండి. సో మీరు ఆ కోర్సును పర్చేస్ చేయాలి, పర్చేస్ చేసేవాళ్ళు. సో నేను ఆల్రెడీ పర్చేస్ చేసి ఉన్నాను కాబట్టి నాకు వ్యూ అని కనిపిస్తుంది అక్కడ. సో ఇప్పుడు నేను ఆ వ్యూ అనేటువంటి ఆ బాక్స్ పైన క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ రికార్డెడ్, లైవ్ రికార్డెడ్లో రికార్డెడ్ సెలెక్ట్ చేసుకోవాలి. తెలంగాణ లైవ్ లైవ్ టెస్ట్లు సెలెక్ట్ చేసుకోవాలి. సో తెలంగాణ లైవ్ టెస్ట్లు మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ టాప్లో వచ్చేసి తెలంగాణ తెలంగాణ D S C school assistant biology test series యొక్క షెడ్యూల్ అది. తర్వాత ఆగస్ట్ మంత్లో ఉన్నటువంటి టెస్టులు, తర్వాత సెప్టెంబర్ మంత్లో ఉన్నటువంటి టెస్టులు, తర్వాత అక్టోబర్ మంత్లో ఉన్నటువంటి టెస్టులు ఇప్పటికీ మీకు అందుబాటులో ఉన్నవి.
సో దీన్ని మనం ఒకసారి చూస్తే ఇది షెడ్యూల్. సో షెడ్యూల్ ఈ విధంగా ఉంటుంది. సో ఆల్రెడీ మీ అందరికీ షెడ్యూల్ అనేది నేను వాట్సాప్ గ్రూప్స్ ద్వారా పంపించి ఉన్నాను. ఇంకా ఎవరి దగ్గరైనా ఈ షెడ్యూల్ అనేది లేకుండా ఉన్నట్లయితే మీకు యాప్లో షెడ్యూల్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఇంకా ఎవరికైనా కావాలి అంటే నాకు ఇందాక నేను చెప్పినటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా నేను వాట్సాప్ ద్వారా ఈ షెడ్యూల్ మీకు పంపిస్తాను. సో చూడండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి షెడ్యూల్ ప్రకారమే ప్రతిరోజు ఎగ్జామ్ అనేది ఏడు గంటలకు, సాయంత్రం ఏడు గంటల నుంచి ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం కావడం జరుగుతుంది. సో షెడ్యూల్లో ఏమీ మార్పులు ఉండవు. అంటే మీ డిఎస్సి పరీక్ష వచ్చేంత వరకు, పరీక్ష నిర్వహించేంత వరకు ఎగ్జామ్స్ అనేవి జరుగుతవి. సో చూడండి, ఇప్పటి వరకు డిసెంబర్ వరకు షెడ్యూల్ అనేది ప్రిపేర్ అయి ఉందండి. డిసెం డిసెంబర్ థర్డ్కి మనకు మెథడాలజీ టెస్ట్లు కంప్లీట్ అవుతాయి. తర్వాత గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లోపు నోటిఫికేషన్ వచ్చినట్లయితే మళ్ళీ మీకు టాపిక్ వైజ్గా ఆ సిలబస్లో ఇచ్చినటువంటి వాటిపైన మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
కావాలి
సో ఇది ఆగస్టు మంత్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్.
మళ్ళీ వాడు ఎక్కడ హైదరాబాద్కి వాడు
సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన గమనించవచ్చు, ఏ డేట్న ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుందో మీకు అన్ని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాము.
డైరెక్ట్
చూడండి, నేను ఇక్కడ టెస్ట్ను అటెంప్ట్ చేస్తూ ఉన్నట్లయితే test will be start at fourth August twenty twenty five at seven P M. అంటే టెస్ట్లు అన్నీ ఉన్నాయి, కానీ ఏ టెస్ట్ కూడా ఇప్పుడే ఓపెన్ కాదు. సో ప్రతి టెస్ట్ కూడా ఆ రోజు ఆ టయానికి మాత్రమే ఓపెన్ అవుతుంది. సో మీరు ఆ టైం ప్రకారము ఆ టాపిక్స్ను చదువుకొని మీరు ఎగ్జామ్స్ను అటెంప్ట్ చేయాలి చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఆల్మోస్ట్ అన్ని టెస్ట్లను యాప్లో అప్లోడ్ చేసి ఉన్నాము.
ఏరియాలో చూసి దొరుకుతారా, గుడి కానీ ఏడ దొరుకుతుందా?
సో సెప్టెంబర్ మంత్ యొక్క టెస్ట్లను మీరు గమనించవచ్చు, స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది మీకు
ఉందని రాసి పెట్టు ఫస్ట్.
ఇవి సెప్టెంబర్ మంత్ యొక్క టెస్ట్లు.
నైట్ స్టే చేసిరా నిన్న?
సో ఈ విధంగా ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడతాయి.
స్టే మార్నింగ్ ఇప్పుడు క్లాసులు.
సో ఎగ్జామ్ కంప్లీట్ అయిన వెంటనే మీకు రిజల్ట్ కూడా మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే రిజల్ట్ కూడా మీకు వాట్సాప్ ద్వారా వస్తుంది, లేదా మన యాప్లో నోటిఫికేషన్ ద్వారా మీకు రిజల్ట్ అనేది ప్రతిరోజు పంపించబడుతుంది.
కావాలనే ఆడుతున్నా. షేక్.
సో ఈ సిలబస్ ప్రకారము ఈ సిలబస్ ప్రకారము ఎగ్జామ్స్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి సో తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, so school assistant biology aspirants ఎవరైతే ఉన్నారో, సో వీరందరూ తప్పనిసరిగా ఈ యొక్క
ఇప్పటికే మా అమ్మ వాళ్ళకి రిటర్న్ వస్తాయి. షేక్ కావాలంటే అంత షేక్ ఇది పండుకోరా షేక్.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి ఆస్పిరెంట్స్. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ వీడియోను షేర్ చేయగలరని కోరుచున్నాను.